అందరికీ నమస్కారాలండి. నేను మొదట్లో ఒక పద్ధతిలో జీవించేవాడిని, తర్వాత మరో రకంగా మారిపోయాను. ఆ విషయాన్నే రెండు మాటలలో వినిపిస్తాను. నా పేరు ఉపేంద్ర ఆచారి. మా తండ్రి గారి రామబ్రహ్మ ఆచారి. మా తల్లిదండ్రులు విశ్వబ్రాహ్మణ వారసులు. నేను వారికి తొలి కొడుకును. అయితే నా కులాన్ని నా మతాన్ని చెప్పబోను. నేను మానవ జాతి వాడిని మాత్రమే చెప్తాను. అయితే మా తరాల పెద్దలందరూ కూడాను పేర్లు ఆచారాలే, అలాగే ప్రవర్తనలలో కూడా ఎన్నెన్నో ఆచారాలే. ఇక నేను పుట్టి బుద్ధి ఎరిగిన నుండి మా తాతలు తండ్రులు ఆచారాలే బోధిస్తూ ఉంటే ఆచరిస్తూ వచ్చేవాడిని. ఒకసారి నాతో మా పెద్దలు చిన్నతనంలో నాలుగు వందల నలభై ఒక్క రోజు శివ ఆరాధన చేపించారు. నిజానికి సంవత్సరానికి మూడు వందల అరవై రోజులే కదా, సంవత్సరం కన్నా ఎక్కువ చేపించారనే కదా అర్థము. అలాగే పండగలు పర్వదినాలు వారితో పాటు ఆచరించేవాడిని. ఇక కాలక్రమేణా మా తాతలు మా తండ్రులు కూడా తెల్లారిపోయారు. ఇక మాకు పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. ఇక నేను ఒకే విశ్వకర్మ వర్గం కాకుండా యావత్ మానవాళి వర్గం అంతా కూడాను ఏమిటి అనే విధంగా, అలాగే సకల చరాచర జీవజాతిని కూడా పరిశీలించుకుంటూ, అలాగే ఈ విశ్వ కదలికలు కూడాను పరిశీలించుకుంటూ, ఇక నేను తెలుసుకున్నది ఏమంటే మన జీవన విధానం అనేది తరాల నుండి బూటక బానిసత్వంలో వచ్చింది అనేది కొంత అర్థమైంది. తర్వాత అమ్మో వ్యతిరేకిస్తే పాపం కలుగుద్దేమో అని భయపడేవాడిని. తర్వాత ఎంత వద్దన్నా బూటకాలను నిజాలను వేరువేరు చేస్తూనే పోతుంది. అందులోని భాగంగానే మన పెద్దలు కూడాను వెతుకుము దొరుకును అడుగుము తెలియనన్నారు కదా. వెతకడం అనేది అడగడం అనేది మానవుని హక్కుగా వచ్చింది కదా, ఇది పెద్దలు చెప్పిన మాటే కదా అనే సత్యాన్ని తెలుసుకున్నాను. ఇక ఆ విధంగా తెంపు చేసి సృష్టి ధర్మాలను నడుస్తున్న ఈ నాగరికత యొక్క నడవడిని పరిశీలిస్తూ ఉంటే స్వార్థంతో కూడిన బూటక అవకాశవాదంలాగా కనిపించింది. మనం పాటించుతున్నంత కూడాను మూఢత్వాన్ని తెలిసింది. బీదరికానికి మూలము అజ్ఞానాంధకారమేనని, అలాగే జీవహింసకు మూలం కూడాను స్వార్థ క్రూరత్వమని, ఈ విధంగా అంతులేని మూర్ఖంలో జీవిస్తున్నామని, ఇందులోనే తొంభై శాతం మానవులు జీవిస్తున్నారని, స్వార్థము అనే ఆయుధం క్రూరమైన శక్తి చేతిలో చేరితే అమాయక మానవులపై ద్వంద్వ యుద్ధం జరుగుతుందని ఆ విధంగా నా ఆత్మతో స్వతహాగా పరిశీలన చేశాను. స్వార్థులు నూటికి తొంభై శాతము బూటకాన్ని అవకాశవాదాన్ని విశ్వజ్ఞానంలాగా బోధిస్తుంటే తరాలుగా పూర్తిగా నమ్మి గుడ్డెద్దులాగా తల కాయటం, అందువల్లనే బానిసలుగా మారాము. ఇంతేనేమో బ్రతుకు మార్గం అనుకున్నాం. ఆ బోధించే వాళ్ళు ఇల్లు కాల్చి పేలాలెంచుకునే తీరుగా వ్యవస్థ మారింది అని తెలుసుకొని ఇక నా తల్లిదండ్రులు ఇచ్చిన ఈ శరీరము ఈ జ్ఞానంతో మన బ్రతుకులు ఎన్నో కోణాల నుండి బానిస బ్రతుకులుగా మారాయి. బానిస బాటలో మనం పంపించిన వారు సృష్టిలో కలిసిపోయినారు. అయినా సరే మనము గాఢ జ్ఞాన అంధకారంతో అందులోనే జీవనం సాగిస్తున్నాము. కనుక ఈ విధంగా కొన్ని సంవత్సరాలుగా అంతర్మథనం చేసి మోస విధానాలే గొప్ప ధర్మాలని, వాటిని వ్యతిరేకిస్తే పాపాలు తగులుతాయని అని నమ్మించిన వాని క్రూరత్వాన్ని అమాయకంతో గౌరవించి ఆచరించాము. లౌక్యంగా పాపము పుణ్యం అనబడే గొప్ప అస్త్రానికి రెండు వైపులా పదును పెట్టుకొని ఆ విధంగా మనల్ని భయభ్రాంతులు చేసి ఆచరించకపోతే పాపం తగులుతేనే అంత గొప్ప గాడి విధానాన్ని మనపై విసిరారు. ఇంతటి మదనం చేసిన తర్వాత ఇదంతా కూడా తెలుసుకోగలిగాను. నిజానికి ఈ బోధనలలో విశ్వసత్యాలు అనేవి అణుమాత్రము లేవు. బోటక అవకాశవాద లౌక్యాలన్నీ విశ్వసత్యాలుగా బోధించారు అని తెలుసుకుని ఇదంతా కూడా నేను పూర్తిగా పక్కకు నెట్టేసి ఇక నేను ఇక నా స్వతహాగా క్షణ క్షణం కూడా విశ్వంతో మమేకమై ఒక పక్క జీవన విధానం కోసం పోరాడుతూ, కుటుంబ పోషణ కోసం ప్రయత్నిస్తూ, ఇక అంతరాత్మలో ఇక నిజమైన విశ్వంలోకి నా ఆత్మను పయనింపజేశాను. ఆ విధంగా ముందుకు పోతూ అధోగతిని వెనక్కి నెట్టేశాను. ఇక నా ప్రయత్నంగా విశ్వసత్యాలను అందినంత అందుకోగలిగినంత ఆ విధంగా నేను అందుకున్న విశ్వసత్యాల మార్గాన్ని వైపే నేను సాగిపోతున్నాను. అయితే ఇలా నేను వడ్డకగలిగాను. కానీ ఇది విన్న మీకు మిమ్మల్ని మారమని ఆచరించమని ఏమాత్రము బలవంత పెట్టడం లేదు. ఇది నాకు సంబంధించిన జీవన పోరాటం అన్నమాట. దానినే వివరించాను. నాకు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు సదా.